నీలకంఠం స్టేషన్లో ఉన్నారా?
స్టేషన్లోనే ఉన్నాను సార్.
ఇన్ఫర్మేషన్ వచ్చిందా? పీకేపీ వాళ్ళ అబ్బాయిని కిడ్నాప్ చేశారట. సో మీరు అర్జెంటుగా నేను చెప్పినట్టు చేయండి.
విన్నాను సార్. అఫీషియల్గా ఏ కంప్లైంట్ రాకుండా మనమే వెళ్ళి.
వాళ్ళు ఎప్పుడే అఫీషియల్గా కంప్లైంట్ ఇచ్చారు? వాళ్ళు అనుమానిస్తున్న వాళ్ళందరినీ లేపేస్తున్నారయ్యా. నువ్వేం చేస్తావంటే ఓ ఇద్దరిని తీసుకుని ఆ పీకేపీ ఇల్లు ఫ్యాక్టరీ కనెక్ట్ అయ్యే రోడ్డు ఉంది చూడు, అక్కడికి వెళ్ళి వాచ్ చేయి. ఆ పిల్లాడి గురించి ఏ ఇన్ఫర్మేషన్ తెలిసినా నా పర్సనల్ నెంబర్కి ఫోన్ చేయి. బుర్రకెక్కిందా?
చేస్తాను సార్. ఏ రాజేంద్ర అది వదిలేసి వెళ్ళి జీప్ రెడీ చేయి.
సార్, Yes sir.
మీ అమ్మాయి అయితే ఎంక్వైరీ చేయకుండా పంపిస్తావా?
ఆ పిల్లోడే చెప్పాడు సార్, వచ్చిన అతను వాళ్ళ డ్రైవర్ అని. లేకపోతే నేను పంపించేదాన్నే కాదు.
ఇదంతా మీ వాళ్ళే టీచర్. ఎవరు ఏంటి అని అడగకుండా ఇప్పుడు చూడండి.
అన్ని నన్ను అడుగుతారేంటి సార్? ఏం ప్యూన్ ఉన్నారుగా, ఆయన అడగండి సార్.
మేడం, ప్రిన్సిపల్ గారు చెక్ చేసి సంతకం చేశారు.
బెల్ కొట్టే టైంకి రిజిస్టర్లో సంతకం తీసుకొని పంపించావు. నీకు బుర్రా బుద్ధి ఉందా?
నీకుందంటాయా?
కనక టీచర్, ఏడవకూడదు. కళ్ళు తుడవండి. తుడవమంటున్నానా? నువ్వేం చదువుకున్నామ్మా? రాత్రిపూట నీ ఇష్టానికి వచ్చి స్కూల్లో లైట్లేసి అట్రాసిటీ చేస్తున్నావు. చెప్పేది విను, నేను మిగతా టీచర్లా కాదు, డ్రిల్ మాస్టర్ని.
అన్నా, ఒకవేళ పిల్లాడు వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళుంటే మన చావుకి మనమే రూట్ వేసి వచ్చినట్టు అవదు.
ఎక్కడ ఉన్నావు?
ఇంటి బ్రిడ్జి దగ్గరున్నా.
మూలగడ సిగ్నల్ దగ్గరికి రా, వచ్చి వెయిట్ చేయి, కాల్ వస్తుంది. పిల్లాడు ఇంకా వాడి బాబు దగ్గరికి వెళ్ళలేదు. వెళ్ళినా ఏం మాట్లాడు, మందు పనిచేస్తుంది. సర్కిల్ దాటుండడు, నువ్వు బండితి.
అలాగేనా?
కనక టీచర్.
అన్నా, అన్నకి ఫస్ట్ కాల్ వచ్చిందే, అది తిరిచి నంబరు. ఈ రోజు మాత్రం ఈ నంబర్ నుంచి రెండు కాల్స్ వెళ్ళినాయి. ఒకటి మన అన్నకి, ఇంకోటి ఇదిగో ఇతనికి. పోతే నిన్న నైట్ మాత్రం ఒకే నంబర్కి ముప్పై కాల్స్ వెళ్ళినాయి. వాడి డీటెయిల్స్ కూడా కనుక్కున్నాం. పక్కనే వేల చీరలో పనిచేస్తున్నాడంట.
రే బిల్డింగ్ ఎక్కర్రా?
మెకానిక్ని పిలవడానికి వెళ్ళాడన్నా, ఆటో స్టార్ట్ అవ్వలేదుగా అందుకే.
వాడిని ఎందుకురా పంపావు?
లేదన్నా, బండిని తోయడానికి ఎవరు లేరు, వెళ్ళి ఎవరినైనా పిలుచుకొస్తానని చెప్పాడు. ఇదిగో వచ్చాడు.
ఏంటన్నా బండి దొబ్బిందా? ఫోన్ నెంబర్ లేదు, దీనికి పోయి మనిషిని పంపించావే.
రే, వాడెక్కడ్రా?
ఆ? ఆయన ఎప్పుడే వెళ్ళిపోయాడన్నా. దీన్ని నీకేమన్నాడు? ఇందా.
నన్ను దాటి ఏదన్నా జరిగిందో.
అన్నా, మొత్తం అంతా వెతికేస్తాను. ఆ పిల్లాడు ఎక్కడా కనబడలేదు. ఏం చేయమంటావు?
ఆ పిల్లాడు దొరికితే నాకు ఫోన్ చేయి.
సరేనా?
ఆ బిల్డింగ్ ఎస్కేప్ అయిపోయాడు రా. వాడు ఎక్కడైనా కనిపిస్తే నరికేసే.
అన్నా, గుడ్డ.
ఇది వాడి ఖర్చీఫే అన్నా.
I love Mirchi. Okay
Right answer, one mirchi to you.
okay okay.